అస్సలాము అలైకుం, నమస్తే, హాయ్ అండి. ఈరోజు మేము మీ కోరికపై మీకోసం ప్రవేశిక పాఠ్యపుస్తక్ ఏలో నుంచి యశోధర అనే పద్యం యొక్క సారాంశం చదవబోతున్నాం. పద్యం యొక్క సారాంశం చదివే ముందు ఒక చిన్న కోరిక. ఎవరైతే ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకున్నారో తప్పకుండా చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, అప్పుడు మీకు నా నోటిఫికేషన్ వస్తాయి. మీ స్నేహితులతో, మీ బంధువులతో షేర్ చేయండి. ఇక రండి, టైం వేస్ట్ చేయకుండా ప్రవేశ పాఠ్యపుస్తకంలో నుంచి యశోధర అనే పొయం యొక్క సారాంశం చదివి తెలుసుకుందాం. నేను ఈ పొయం ఆల్రెడీ ఇంగ్లీష్లో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మీ కోరికపై మీకోసం తెలుగులో చెప్పబోతున్నాను, శ్రద్ధగా వినండి. కవి పరిచయ దీజే, కవి గారి గురించి తెలపండి. मैथिली शरण गुप्त का जन्म 1886 में उत्तर प्रदेश के झांसी जिले के चिरगांव नामक गांव में हुआ था. మైథిలి శరణ్ గుప్త్ గారు 1886లో ఉత్తరప్రదేశ్లోని ఝాన్సీ జిల్లాలో చిరగాం అనే గ్రామంలో పుట్టినారు, జన్మించినారు. आपके पिता एक निष्ठावान वैष्णव भक्त तथा ब्रजभाषा के మర్మజ్ఞ కవి थे. మైథిలి శరణ్ గుప్త్ గారి యొక్క తండ్రి గారు వైష్ణవ భక్త్ మరియు బ్రజభాష కవి. कविता करने की प्रेरणा भी आपको अपने पिता से ही प्राप्त हुई थी. కవితలు రాయడం కూడా అతనికి అతని యొక్క తండ్రి గారి నుంచి ప్రేరణ కలిగింది. आप प्रमुखतः राष्ट्रकवि के नाम से प्रसिद्ध हैं. ఇతను ముఖ్యంగా జాతీయ కవిగా పేరు ప్రఖ్యాతం పొందినవారు. आपने सुप्त भारत को जागृत करने का सफल प्रयत्न किया था. ఇతను నిద్రాయణమైన భారత జనతాను మేల్కోవడానికి సఫలమైన ప్రయత్నం చేసిన వారు. आपकी भारत भारती राष्ट्रीय भावनाओं का మూర్తి రూప్ है. ఇతని యొక్క భారత భారతి రాష్ట్రీయ భావనలకు ప్రతిరూపం. आपने साकेत नामक एक महाकाव्य का प्रणयन किया था, जो खड़ी बोली के गौरव ग्रंथों में अनुपम स्थान है. ఇతను సాకేత్ అనే ఒక మహాకావ్యం రాశారు. అది ఖడిబోలి గ్రంథాలలో ప్రముఖ స్థానం పొంది ఉన్నది. आपके अन्य काव्य ग्रंथों में यशोधरा జయద్రవత్, జయభారతి, పంచవటి, పృథ్వీపుత్ర, కిసాన్ ఆది ఉల్లేఖనీయ హై. ఇతని యొక్క మరి చెప్పుకోదలిచిన ముఖ్యమైన రచనలు ఏంటంటే యశోధర, జయద్రవత్, జయభారతి, పంచవటి, పృథ్వీపుత్ర. కవిత కా సారాంశ్ లిఖే. కవిత యొక్క సారాంశం రాయండి. मैथिली शरण गुप्त राष्ट्रकवि के नाम से प्रसिद्ध हैं. మైథిలి శరణ్ గుప్త్ గారు జాతీయ కవిగా పేరు ప్రఖ్యాతం పొందినవారు. आपने सुप्त भारत को जागृत करने का सफल प्रयत्न किया था. వీరు నిద్రాయనమైన భారత జనతలను మేల్కోవడానికి సఫలమైన ప్రయత్నం చేసినవారు. Yashodhara ka vilap शीर्षक यह कविता राष्ट्रीय कवि मैथिली शरण गुप्त जी के खंड काव्य यशोधरा का एक अंश है. Yashodhara ka vilap అనే కవిత రాష్ట్రకవి మైథిలి శరణ్ గుప్త్ గారి యొక్క ఖండకావ్యం యశోధర నుంచి తీసుకోబడిన ఒక అంశము. గౌతమ్ బుద్ధుకి పత్ని కా నామ్ యశోధర హే. గౌతమ్ బుద్ధుని యొక్క భార్య పేరు యశోధర. गौतम बुद्ध जीवन का अर्थ समझने के लिए घर, परिवार, राज्य आदि छोड़कर चले गए. గౌతమ్ బుద్ధుడు జీవితం యొక్క అర్థాన్ని తెలుసుకోవడానికి ఇల్లు, కుటుంబం, రాజ్యం వదిలి వెళ్ళిపోయారు. యశోధర సఖీసే कहती है. యశోధర తన సఖితో ఇలా అంటుంది, जीवन की वास्तविकता एवं सिद्ध हासिल करने के लिए मेरे स्वामी घर छोड़कर गए हैं. నా స్వామి జీవితం యొక్క అర్థాన్ని, సాఫల్యతాన్ని పొందటానికి ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. యా మేరే లియే గౌరవ కీ బాత్ హై. ఇది నేను గౌరవపడవలసిన విషయం. ఫిర్ భీ వే క్యూ రాత్ కే సమయ ముస్సే కహే బనా గయే. మరి ఎందుకు అతను రాత్రి సమయంలో నాకు చెప్పకుండానే వెళ్ళిపోయారు? యహీ మేరే లియే బహుత్ దుఃఖ దేతా హై. ఈ విషయం నన్ను చాలా బాధ కలిగిస్తుంది. మంచి పనికే వెళ్ళారు, మరి ఎందుకు చెప్పకుండా పోయారు? అది రాత్రి సమయంలో నాకు చెప్పకుండానే వెళ్ళిపోయారే అని ఆమెకు ఒక బాధ. క్యా ఉన్హోనే సోచా కి ముస్సే కహనే పర్ my ఉన్హే జానే నా దేతి. ఒకవేళ అతను ఇలా అనుకున్నారా, నాతో చెప్పితే నేను అతన్ని పంపనని. క్యా ఉన్హోనే ముझे అప్నే పత్ కా బాధ సమझా. ఒకవేళ అతను నన్ను తన యొక్క దారి యొక్క ఆటంకం అనుకున్నారా?
वैसे मेरे पति मुझे बहुत मानते थे. కానీ అతను నన్ను చాలా ప్రేమించేవారు. फिर भी मुझे उन्होंने संपूर्ण रूप में नहीं पहचाना. కానీ నన్ను అతను పూర్తిగా అర్థం చేసుకోలేదు. वे जिस बात को प्रमुख मानते थे उसी को मैं भी मानती थी. అతను ఏ విషయాన్ని ప్రాముఖ్యత ఇచ్చేవారో అదే విషయాన్ని నేను కూడా ప్రాముఖ్యత ఇచ్చేదాన్ని. फिर भी वे मुझसे कहे बिना चले गए. కానీ అతను నన్ను చెప్పకుండానే వెళ్ళిపోయారు. హే సఖీ, अगर वे मुझसे कहकर जाते तो कितना अच्छा लगता. ఓ సఖి, అతను నన్ను చెప్పిపోయి ఉంటే ఎంత బాగుండేది. యశోధర ఆగే कहते, యశోధర ఇంకా ఇలా అంటుంది. హమ్ క్షత్రియ హై, మేము క్షత్రియులు. क्षत्रिय नारी अपने पति के युद्ध क्षेत्र में भेजते समय स्वयं को सुसज्जित करके संतोष के साथ पति के प्राणों को दाव में रखकर भेजती है. క్షత్రియ స్త్రీలు తన భర్తలను యుద్ధభూమి పంపించే ముందు తన భర్త ప్రాణాలను పణంగా పెట్టి సంతృప్తిగా పంపుతారు. अगर वे मुझसे कहकर जाते तो मुझे कितना आनंद मिलता था. అతను నన్ను చెప్పిపోయి ఉంటే నాకెంత ఆనందం కలిగేది. లేకిన్ హే సఖీ, వే ముझसे కహే బినా హీ చలే గయే. కానీ ఓ సఖీ, అతను నన్ను చెప్పకుండానే వెళ్ళిపోయారు. అప్నే భాగ్య కే బారే మే कहते. ఇప్పుడు యశోధర ఇక్కడ తన విధి గురించి చెప్తుంది తన స్నేహితురాలితో. మేరే భాగ్యమే ఏ సబ్ లిఖా నహీ హై. నా విధిలో ఇదంతా రాయబడలేదు. అంటే ఈ సంతోషకరమైన పని అంటే క్షత్రియులు ఎలాగ తన భర్తలను అన్నీ పంపే ముందు ఏదైనా చేస్తారు కదా, కత్తిని ఇవ్వడం, పూజలు చేయడం, అదంతా చేసి పంపిస్తారు కదా, అదంతా చేయడం నాకు భాగ్యమే లేదు, అదంతా విధిలో అది లేదు, రాయబడలేదు అని బాధపడుతుంది. మే అభాగ్యుని, నేను దురదృష్టరాలిని. అబ్ my kiss bath per అప్నే కో గౌరవాన్విత్ మాను. నేను ఇంకా తనకు తాను ఎలా నేను గౌరవవంతురాలని అనుకోవాలి. మేరే పతి నే మేరే సాత్ వివాహ రచాకర్ ముజే పహలే స్వీకార్ కియా. నా భర్త నన్ను వివాహం చేసి నన్ను ముందుగా స్వీకరించారు. లేకిన్ అబ్ ముజే చోడ్కర్ చలే గయే. కానీ ఇప్పుడు నన్ను వదిలి వెళ్ళిపోయారు. మేరే పాస్ అబ్ ఉన్కా స్మరణ మాత్ర బచా హై. ఇప్పుడు నా దగ్గర అతని యొక్క జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి, అతని యొక్క స్మృతులు మాత్రమే ఉన్నాయి. హే సఖీ, వే ముझसे ఏక్ బార్ कहकर జాతే तो కిత్నా అచ్చా లగ్తా. ఓ సఖి, ఒక్కసారి అతను నన్ను చెప్పిపోయి ఉంటే ఎంత బాగుండేది, ఒక్కసారి నాకు చెప్పి వెళ్ళి ఉంటే ఎంత బాగుండేది.
యశోధర ఆగే कहती है, యశోధర ఇక ఇలా అంటుంది, మేరే ఆంఖే ఉన్కో కరుణహీన్ कहते हैं, నా కళ్ళు అతన్ని కరుణహీనుడిగా భావిస్తున్నాయి. లేకిన్ ఉన్కే లియే ఆన్సు బహాతే, కానీ కన్నీళ్ళు వదులుతున్నాయి. నా కళ్ళు అతన్ని హృదయం లేనివాడు అంటే కరుణ లేనివాడు అని అంటున్నాయి, కానీ అతని గురించే కన్నీళ్లు వదులుతున్నాయి. మేరే హృదయ is వేదన को సహి నహీ పాతా హై, నా హృదయం ఈ వేదనను సహించలేకపోతుంది. और మేరీ is హాలాత్ को देखकर వహ తరస్ ఖాతా హై, మరియు నా ఈ పరిస్థితి చూసి చాలా జాలి పడుతుంది. హే సఖీ, मेरे पति मुझसे एक बार कहकर जाते तो कितना अच्छा लगता. ఓ సఖీ, అతను ఒక్కసారి నాకు చెప్పిపోయి ఉంటే ఎంత బాగుండేది అని ఇక్కడ బాధపడుతుంది. ఆఖరి యశోధరకైతే చివరిలో యశోధర ఇలా అంటుంది, ఠీక్ హే వే జాకర్ సిద్ధి ప్రాప్త కరే, సరే అతను పోయి సిద్ధిని సాధించటం, సాఫల్యతం పొందటం. హమ్ లోగోం కే దుఃఖ్ ఉన్హే కిసి ప్రకార్ భీ దుఃఖిత్ నా కరే, మన కష్టాలకు అతనికి ఏ విధంగా దుఃఖం కలిగించకూడదు. ఇస్కే అలావా my క్యా కర్ సక్తీ హూँ, ఇంతకంటే నేనేం చేయగలను. కిస్కే పాస్ జాకర్ అప్నా దుఃఖ ప్రకట్ కర్ సక్తీ హూँ, ఎక్కడ పోయి నా దుఃఖాన్ని ఎవరి ముందు నేను అంటే నేను ఎవరితో నా కష్టాలు చెప్పగలను. లేకిన్ సఖీ సిర్ఫ్ ఏక్ బార్ మే ముస్సే कहकर జాతే తో కిత్నా అచ్చా లగ్తా, కానీ సఖీ ఒక్కసారి నన్ను చెప్పిపోయి ఉంటే ఎంత బాగుండేది కొద్దిగా ఆలోచించు అని అంటుంది. अंत में वह अपने आप को यह कहकर आश्वासन देती है कि वे जब वापस आएंगे तब ज़रूर कुछ अपूर्व अनुपम चीज़ लेकर आएंगे. లాస్ట్ చివరిలో తనకు తానే ఈ విధంగా చెప్పి ఓదార్చుకుంటుంది, ఎప్పుడైనా సరే అతను వస్తే ఒక అపూర్ణమైన వస్తువు తీసుకుని వస్తారు. మేరీ ప్రాణ్ ఉసే పాకర్ ఆహ్లాదిత్ హోంగే, అది పొంది నా హృదయం సంతోషపడుతుంది. జో భీ హో వే అగర్ ముస్సే कहकर जाते तो मैं बहुत ఆనందిత్ హో జాతి. ఏదైనా సరే ఒక్కసారి అతను చెప్పిపోయింటే నేను ఎంత సంతోషపడే ఉండేది. Yashodhara का विचार है कि पति के मन में उसके प्रति आत्मीयता की भावना नहीं है. లాస్ట్లో ఆమె అనుకుంటుందంటే హృదయంలో తన గురించి ఆత్మీయత భావన ఏ లేదు. इसलिए वे ఉన్సే కహే బినా చలే గయే. అందుకే నాతో చెప్పకుండానే అతను వెళ్ళిపోయారు. అథ యహ విచార్ యశోధరాకు దుఃఖిత్ కర్తా హై. ఇదే విషయం తనను చాలా కష్టపడుతుంది, కలిగిస్తుంది. అంటే సిద్ధార్థుడు అంటే గౌతమ బుద్ధుడు తన భార్యని చెప్పుకునే రాత్రి సమయంలో వెళ్ళిపోయారు కదా, అందుకు అతను వెళ్ళిన తర్వాత చాలా కష్టపడి చాలా దుఃఖపడి తన స్నేహితురాలతో తన విలాపం, తన దుఃఖం వ్యక్తపరుచుకుంటుంది. అతను వెళ్ళారు, మంచి పనికి వెళ్ళారు, కానీ చెప్పకుండానే వెళ్ళారు. అదే నన్ను అని వెళ్ళేందుకు ఆమెకు బాధ కాదు. అతను ఎందుకు వెళ్ళారు? ఒక మంచి కార్యాన్ని సాధించడానికే కదా, అందుకు కాదు నా బాధ. నా బాధ ఏంటంటే అతను చెప్పకుండా వెళ్ళారే, ఒకసారి చెప్పుంటే నేనే పంపించండి దాన్ని అతనికి అని దుఃఖపడుతుంది. చూడండి, కవి గారు మైథిలి శరణ్ గుప్త్ గారు ఒక స్త్రీ యొక్క కోమలమైన భావాలను ఎంత అద్భుతంగా ఇక్కడ ఈ కవితలో అంటే యశోధరాక విలాపంలో వ్యక్తపరిచారు. ఇక నేను చెప్పిన తీరు మీకు నచ్చితే, నా ఎక్స్ప్లెనేషన్ అంటే నేను చెప్పిన విధం మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. మీ స్నేహితులతో మీ బంధువులతో షేర్ చేయండి. ఇక నెక్స్ట్ అప్లోడ్ వరకు మీ శ్రద్ధ మీరు తీసుకుని నాకు కూడా సెలవండి. బాబాయ్, జై హింద్, అల్లా హాఫీజ్.